ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 2వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 46:11. సైన్యములకధిపతియగు యెహోవా మనకు తోడైయున్నాడు. యాకోబుయొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉంటున్నాడు. ఇశ్రాయేలుల సైన్యమునకు ముందు నడిచిన దేవుడు నేడు మాతో కూడా మా ముందర నడుచున్నందుకై నీకు స్తోత్రము అని దైవ సన్నిధానములో మనము కూడా ప్రార్థించినటువంటి వారమై మనముండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన దేవుడు ఎప్పుడు కానీ మనలను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవుడు మనకు ముందున్నవాడు, మన దేవుడు మనకు వెనుకున్నవాడు, మన దేవుడు మనకు కుడి ఎడమల ఉండే దేవుడు. అంతగా దేవుడు మనకు తోడుగా భద్రతగా ఉంటున్నాడు. దానిని బట్టి మనము దేవునికి ఎంతైనా స్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వ్యక్తులమే. మన దేవుడు ఎప్పుడు కానీ మనలను బలహీనుల్నిగా వదిలిపెట్టి మనల్ని చూచే దేవుడు కాదు. బలవంతులను సిగ్గుపరచటానికి బలహీనులను ఏర్పరచుకుని దేవుడు మనలను తన మహిమార్థకంగా భూమి మీద నడిపించువాడై ఉన్నాడు. ఆనాడు శాంసనుకు పచ్చి గాడిద దవడ ఎముక ఆయుధముగా ఉండగలిగాది. ఒడిసెల రాయి దావీదుకు ఆయుధముగా ఉండగలిగాది. గిద్యోనుకు కుండ ఆయుధముగా, దీవిటి బూర ఆయుధముగా ఉండగలిగాది. అయితే ఈ రోజున మన ఆత్మీయ జీవితానికి ఒక బలమైనటువంటి ఆయుధము దేవుని యొక్క వాక్యమే. దేవుని యొక్క వాక్యం సజీవమై బలము గలదై రెండు వైపుల కూడా పదును కలిగినటువంటి బలమైనటువంటి ఆయుధము మన దగ్గర ఉంటూ ఉన్నది. దేవుని యొక్క వాక్య ఆధారముతో ధైర్యం వస్తుంది, ఆదరణ వస్తుంది, బలము వస్తుంది. దానితో తెలియనటువంటి ఒక విధమైనటువంటి సంతృప్తి కలిగినటువంటి విధానం దేవుని వాక్యం మన జీవితంలో శక్తివంతంగా పనిచేయగలుగుతుంది. అందుకే దేవుని బిడలైన మనం దేవుని వాక్యం అనేటువంటి ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలని ఎఫెసీ 6:17లో కూడా చెప్పబడుచూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, అపవాది మీద మనము దాడి చేయటానికి కూడా మనకు అవకాశం అనేది ఉండగలుగుతుంది. దేవుని యొక్క వాక్యం అంధకార శక్తుల మీద కూడా మనకు విజయాన్ని ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. అందుకే బైబిల్ చెబుతుంది కదా, జీవవాక్యమును చేత పట్టుకుని లోకములో జ్యోతుల వలె కనబడాలి అని. అంధకార చీకటి శక్తుల ప్రభావము జయించుటకు, లోకమందు ప్రకాశించటానికి దేవుని వాక్యమే మనము గట్టిగా పట్టుకోవాలి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. జీవితంలో భయమైన, కలవరమైన, సొమ్మసిల్లిపోయినటువంటి పరిస్థితులైన మనలో నుండి మనము తీసివేసే వ్యక్తులుగా మనం ఉండాలి. అపజయ తలంపులను పుట్టించేటువంటి అపవాదిని మనం ఎదిరించేవారు ఉండాలి ఎప్పుడు. కానీ దేవుని యొక్క బిడలగా మన యొక్క కుటుంబ వ్యవస్థలు అందరూ కూడా ధైర్యాన్ని కలుగుతూ ముందుకు సాగిపోవాలి. ఎందుకు అంటే దేవుని నమ్మాము మనం, ఆయన నీతి మనలో ఉంటున్నది. అందుకే నీతిమంతులు సింహములాగా ధైర్యంగా ఉంటారు అని సామెతలు 28:1 మనకు చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఆయనే మనకు ఆశ్రయముగా ఉంటూ ఉన్నాడు. ఆయనే మన పక్షమున యుద్ధం చేస్తూ మన జీవితానికి ఎంతో విజయము, సంతోషాన్ని కలిగించినటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవుడు మనలను ధైర్యపరిచేవాడు, మన దేవుడు మనలను నడిపించేటువంటి వాడు. మన దేవుడు ఎప్పుడు కానీ ఆయన మనలను గురించి ఆలోచించకుండా ఆయన మనలను మరచిపోయేటువంటి దేవుడు కానే కాదు. ఆయన మనల గురించి యోచించువాడు, ఆయన మనలను గురించి పట్టించుకునేటువంటి వాడు. కాబట్టి అటువంటి దేవుడు మనకు దేవుడుగా ఉన్నప్పుడు ఎక్కడ కానీ మన జీవితంలో మనం ఆందోళన చెందకుండా ముందుకు సాగిపోవడం ఎంతైనా మనకు మంచిది. అందుకే ఆ పరమతండ్రి అయినటువంటి దేవుడు మన పక్షాన ఉంటున్నాడనేటువంటి ధైర్యాన్ని మనము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలైన మన జీవితంలో ఒక్కొక్కసారి మనము దేవుని నుండి పొందవలసిన సహాయాన్ని మనం పొందుకోలేనప్పుడు అది కూడా మన జీవితంలో ఒక కలవరాన్ని మిగిల్చేస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్క నామాన మనం ఏది అడిగినను కూడా దేవాతి దేవుడు మనకది ఇవ్వగలుగుతాడని యోహాను సువార్త 14:14 కూడా మనము చూడగలం. ఎందుకు అంటే మనము దేవాతి దేవుని యొక్క పేరట మనము ఏది అడిగినప్పటికీ కూడా దేవుడు తప్పనిసరిగా మనకు ఇవ్వటానికి ఆయన మంచి మనస్సు కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు.
ఆయన మనకు సహాయకరమైనటువంటి కేడెముగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా మనలను ప్రతి విషయంలో కూడా మనం అడిగినా అడగకపోయినా సమస్తమైనటువంటి మేళ్ళు ఆయన నుండి పొందుకుని జీవించేటువంటి ఆ కృప మన విషయంలో దేవుడు చూపునై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, మీరు నమ్మదగిన దేవుడు నాయన. దేవా, మీరు దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు నా తండ్రి. మా విషయంలో నా తండ్రి ప్రభువా నాయన అద్భుతములు చేస్తూ మమ్మల్ని నడిపించే దేవుడై ఉంటున్నారు. దేవా తండ్రి, ఎప్పుడు కానీ ఎన్నడు కానీ తండ్రి ఇహమందు మమ్మల్ని ఒంటరిగా చేసిన ఆయన, ఆ ఒంటరితనములో మేము ఎదుర్కొనేటువంటి తండ్రి అనేకమైనటువంటి శోధనలైన సమస్యలైన దేవా తండ్రి మమ్మల్ని అప్పగించే దేవుడు కాకుండా వాటన్నిటి నుంచి మమ్మల్ని తప్పించి విడిపించి సంరక్షించి మమ్మల్ని నడిపించే దేవుడు. మీ అందే మా ధైర్యం, మీ అందే మా ఆదరణ, మీ అందే మా జీవితానికి అన్ని విధములు కూడా నెమ్మది నాయన. కాబట్టి మీ మాటలు వినిచున్న మీ బిడ్డల జీవితంలో తండ్రి ప్రతి విషయంలో కూడా మీరే బిడ్డలను ఆదరించి నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.